దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుణ్ణే ఘనపరచాలి. సృష్టించిన సృష్టికర్తని తప్ప ఎవరిని ఘనపరచడానికి వీలు లేదు. సృష్టించిన సృష్టికర్తనే ఘనపరచాలి. అది యెహోవాయే. యేసుక్రీస్తు ప్రభు సృష్టించాడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. పరిశుద్ధాత్మ ద్వారా ఈరోజు బ్రతుకుచున్నాము. పరిశుద్ధాత్మ ప్రతి మానవుని బ్రతికిస్తుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అపొస్తలుల కార్యము 1వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుకుందాము. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా, ఇజ్రాయేలుకు రాజ్యము అనుగ్రహించెదవా అని మీద అడిగిన శిష్యులు యేసుక్రీస్తు ప్రభువును అడిగారు. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. ఎవరి పని కాదు ఇది? మన పని కాదు. కాలములను కానీ సమయములను కానీ తెలుసుకొనుటకు మన పని కాదు. ఇజ్రాయేలుకు మళ్ళీ రాజ్యమును అప్పగించుదామని అడిగినప్పుడు ప్రభు ఏమన్నాడు? తెలుసుకొనుటకు కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకుంటే మీ పని కాదు. మన పని ఏ పని చేయాలనో అదే చేయాలి. ఈరోజు ఒక్కొక్కరు ఏ విధంగా ఉన్నారంటే, తండ్రి అయిన దేవుని తెలుసుకుంటా నేను, కుమారుని అయిన దేవుని తెలుసుకుంటా, పరిశుద్ధాత్మను తెలుసుకుంటా అని వచ్చి బోర్ల ఒక్కల పడుతున్నారు. సేవకులు కానీ సేవకులైన ఎవరి పని కాదు ఇది. వారిని తెలుసుకోవడం మన పని. కుమారుణ్ణి తెలుసుకోవాలని, తండ్రిని తెలుసుకోవాలని, పరిశుద్ధాత్మను తెలుసుకోవాలని మన పని అది. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు అని అన్నాడు. తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడని వాటిని తెలుసుకుంటే మీ పని కాదని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ కాలములు కానీ సమయములు కానీ తండ్రి అయిన దేవుని కానీ కుమారునైన దేవుని కానీ పరిశుద్ధాత్మను కానీ తెలుసుకుంటే మన పని కాదు. మన పని ఏంది? సువార్త ప్రకటించడము వీరి గురించి. ఇప్పుడు నాకు తెలిస్తేనే నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతాను, నాకు తెలియకపోతే నేను నమ్మను అనే మూర్ఖులు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు తండ్రి స్వాధీనపరుచుకొని ఉన్నాడు. కుమారుడు దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, తండ్రి దేవుడా అని ఈ ముగ్గురిని తెలుసుకుంటందుకు ఇందులో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ప్రసన్నబాబు కానీ ఆ BOUI వారు ఇప్పుడు వాళ్ళు అయితే గలిబిలి గందరగోళానికి గురి చేస్తున్నారు. ప్రవచనాలను ప్రవచనాలు కాదంటున్నారు. ఇప్పుడు ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలను ప్రవచనాలు కావు అని వీళ్ళకి ఇట్లా ఎలా తెలుసు? వీళ్ళకు ఎలా తెలుసు? ప్రవచనాలు ప్రవక్త ప్రవచించాడు, ప్రవచించిన రాసిన గ్రంథాలు. మరి పాత నిబంధనలో పోయి వాటిని ఇప్పుడు మరి నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభు 2000 సంవత్సరాల క్రితమే వచ్చాడు కదా. మరి వాళ్ళు 4-5 వేల సంవత్సరాల క్రితం రాశారు కదా. ప్రవక్తలు యేసుక్రీస్తు ప్రభు గురించి రాయించాడు దేవుడు. రాయించిన దాన్ని నేను తెలుసుకోవాలి, నేను తెలుసుకుంటేనే అసలు ఎక్కడ ఉన్నది నువ్వు తెలుసుకోవాలని ప్రవచించారు. ప్రవచించిన ప్రవక్తలను ప్రవచించలేదు, వాళ్ళు చెప్పారు పుట్టాడు. పుట్టిన 5000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభు పుట్టాడా? మరి ఎందుకు మీరు అబద్ధాలు మాట్లాడతారు? ఎన్ని వేల సంవత్సరాల కింద పుట్టాడు? క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, ఈ రెండింటిని చూసుకుంటా బేస్ చేసుకుంటే సరిపోదా మానవులు? నువ్వు ఉన్నది 60-70 సంవత్సరాలు నీ జీవితకాలం బతికేది. నీ జీవితకాలం మట్టుకు కాలములు సమయములు తండ్రి స్వాధీనం అందించుకొని ఉన్నాడు. అవి వాటిని తెలుసుకుంటే మీ పని కాదని ఇక్కడ చెప్పాడు కదా. వేటినైతే తెలుసుకోవాలనో, వేటినైతే తెలుసుకొని ప్రకటించాలనో వాటిని తెలుసుకోవాలి. కానీ తెలుసుకోలేని వాటిని తెలుసుకుంటాము, తెలుసుకునే ప్రకటించే వాటిని మేము ప్రకటింపము అని సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడే. నమ్మిన వారు బాప్తిసం పొంది రక్షణ పొందుతారు, నమ్మని వారు శిక్షకు గురి అవుతారని అంత క్లుప్తంగా రాసి ఉన్న దాన్ని ఈ BOUIలో ఎంతోమంది, నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, గుండు సున్నా కూడా తెలియదు వీరికి. BOUIలో ఉన్నవారికి గుండు సున్నా కూడా తెలియదు బైబిల్లో. ఎందుకంటే నేను చెప్పడం కాదు. ఇక్కడ ఏమన్నాడు? కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా అని అడిగిండ్రు శిష్యులు. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువును అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి స్వాధీనముందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకుంటే మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. మరి పరిశుద్ధాత్మ ఇప్పుడు BOUIలో పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిందా? శక్తి నొందిందా? అది ఆదిమాపోస్తలుల మీదకి వచ్చింది. మరి వీళ్ళు ఆదిమాపోస్తలుల, వీళ్ళు ప్రసన్నబాబు కానీ వాళ్ళ కింద ఉన్న బ్యాచ్ ఎంత ఆదిమాపోస్తలుల వాళ్ళు శక్తి నొందెదరు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. మరి వీళ్ళు ఆదిమాపోస్తలుల వీళ్ళు ఈ ప్రసన్నబాబు వాళ్ళ కింద ఉన్న బ్యాచ్ అసలు జ్ఞానం ఉన్నదా వీరికి? ఏది తెలుసుకోవాలి, ఏది తెలుసుకోవద్దని ఇక్కడ ముందే ప్రకటించాడు దేవుడు. తెలుసుకునే వాటిని తెలుసుకోరు, తెలుసుకోలేని తండ్రి దేవుడా, కుమారుడు దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ముగ్గురున్నారా? ఇదేం అసలు ఇదేం లెక్కలు?
మీరు తెలుసుకోవాల్సినవి తెలుసుకోవాలి, తెలుసుకోలేని నేను తెలుసుకోలేను, నాకు అవసరం లేని తెలుసుకోను అని చెప్పుకోవాలి. కానీ దేవుని కృపను బట్టి నేను అన్నీ తెలుసుకోవాలంటే 0 మార్కు కూడా తెలియదు. బైబిల్లో సముద్రంలో ఒక నీటి చుక్కను లాబట్టినట్టు కూడా ఉండదు మీకు. ఇప్పుడు బైబిల్ అటువంటి బైబిల్, ఆ బైబిల్ని పట్టుకొని నాకు అంతా తెలియాలంటే గుండు సున్నా కూడా తెలియదు. నాకు తెలిసినంత ఎవరికి తెలియదు అని విర్రవీగిన వాడు గుండు సున్నా కూడా తెలియదు. ఎందుకంటే దేవుడు చూపెట్టిన దేవుడే కదా అందరికీ పరిచయం అయ్యేది. దేవుడే పరిచయం చేయించాలి కదా, దేవుడే ఆలోచన చేయించాలి కదా. తెలుసుకోలేని వాటిని తెలుసుకోవడం, తెలుసుకునే వాటిని కాలములు. ఇప్పుడు ఏమన్నాడు? కాలములు సమయములను తండ్రి తన స్వాధీనం అందించుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అని అన్నాడు. మీ పని కాదు అని చెప్పినా కూడా వీళ్ళకు జ్ఞానం రాదు. ఇప్పటి వరకు BOUIలో ఉన్న వారందరికీ జ్ఞానం రాదు. ఎందుకంటే వాళ్ళకు ఎందుకంటే వీళ్ళు అబద్ధ బోధకులు. అబద్ధానికి జనకులు ఎవరంటే ఈ ప్రసన్నబాబు, BOUIలో ఉన్న వారందరూ అబద్ధీకులు. ఎందుకంటే వాళ్ళు అబద్ధీకులయ్యే వాళ్ళకి కాలములు సమయములు తెలుసుకోవటం మీ పని కాదు అని ఎంత క్లుప్తంగా చెప్పినా కూడా వీళ్ళకు జ్ఞానం బుర్రకు వెలగడం లేదు. హృదయంలో చీకటి ఉన్నది. చీకటి ఉండి చీకటిని ప్రకటిస్తున్నారు వీళ్ళు. హృదయంలో చీకటి అలుముకున్నది. చీకటి ఉన్నవారు చీకట్లోనే బతుకు, ఎక్కడికి పోతాడో వారికి తెలియదు. బైబిల్లో ఉన్న మాట. త్రోవ చూపెడతానని ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివానికి త్రోవ చూపెడతానని అన్నాడట. ఇద్దరు పోయి గుంతలో పడ్డారు. అలా ఉంది BOUIలో ఉన్న వారందరూ. ఇప్పుడు వారందరూ గుడ్డివారు. గుడ్డివారు కనుకనే గుడ్డివారుగా తయారు చేస్తున్నారు. BOUIలో ఉన్న వారందరూ గుడ్డివారు, ఆ ప్రసన్నబాబుతో సహా. ఎందుకంటే ప్రవచనాలను ఇప్పుడు ఏం చేస్తాడు ప్రవక్త యెషయా ప్రకటించింది 9వ అధ్యాయం 6వ వచనంలో, యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ప్రవచించిన దానిని ఇతను ఏమంటాడు? పుట్టాడు అని అంటాడు.
పుట్టిండు అని అంటాడు. పుట్టిండా? నువ్వు చూసావా? నువ్వు 5000 సంవత్సరాల కిందనే ఉండి ఎక్కడ పడుకొని చూసావు? ప్రవచనాలను ఇప్పుడు కన్యక గర్భంలో 7వ అధ్యాయంలో 14వ వచనంలో కన్యక గర్భము ధరించి కుమారుని కనును అని ఉన్నది. ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అన్నాడు. మరి ఇమ్మానుయేలు అక్కడ పేరు పెట్టిండ్రా? పేరు పెట్టారా? ఇమ్మానుయేలు అని పేరు పెట్టారా? 7వ అధ్యాయము 14వ వచనంలో పేరు పెట్టిన నువ్వు చూసావా? అప్పుడు ఉన్నావా ప్రసన్నబాబు గారు? ఉన్నావా నీవు? ఎప్పుడు నువ్వు నీ జీవితం ఎప్పుడు మొదలైంది? నీ జీవితం గురించి ఆలోచించావా? చనిపోవా నువ్వు? నువ్వు నేను అందరం చనిపోతాం కదా. చనిపోయే దానికి ఇంత తొందర ఎందుకు ప్రసన్నబాబు గారు? మీరు జ్ఞానం ఉందా మీకు? జ్ఞానం ఉంటే ఇలాంటి మాటలు. ఇప్పుడు యెషయా ప్రవక్త ప్రవచించాడు, ఏ జరగవలసింది, జరిగేది, జరగబోయేది, ఈ మూడింటిని ఆయన ప్రవచించాడు. ప్రవచించిన దాన్ని ఇప్పుడు మరి 53వ అధ్యాయము మరి నెరవేరిందా? నాడు ఇప్పుడు 2000 సంవత్సరాల కిందనే వచ్చి నెరవేర్చిండు యేసుక్రీస్తు ప్రభు. నలుగగొట్టబడెను. మరి నలగొట్టబడ్డా అప్పుడు యెషయా గ్రంథంలో? నాడు 5000 సంవత్సరాల కింద నలగగొట్టబడ్డా? ఆయన దెబ్బల చేత మనకు స్వస్థతలు జరిగినాయా? 5000 సంవత్సరాల కింద జరిగిందా? 2025 సంవత్సరాల కింద జరిగిందా? నీకు తెలియాలి, తెలుసుకోవాలి ప్రసన్నబాబు గారు. నువ్వు లేని వాటిని ముందుకు తీసుకొస్తున్నావు, ఉన్న వాటిని తీసేస్తున్నావు. నీకు అర్థం కాలే బైబుల్. ప్రసన్నబాబుకు బైబిల్ ఏమాత్రం అర్థం కాదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ప్రసన్నబాబు ప్రకటనను మీరు వెంబడించద్దు, ఆ బోధను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.